మీడియా సోదరులకందరికీ నమస్కారం. మనమంతా చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డైవర్షన్ పాలిటిక్స్ అనే సినిమాలో భాగంగా ఆయనే కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్లో విడతల వారీగా టీవీ సీరియల్లో ఏ విధంగా అయితే ఎపిసోడ్లు వస్తాయో episode one, episode two, episode three అనేసి ఆయన రాజకీయం కోసం, ఆయన స్వార్థం కోసం ఎప్పుడు ఎవరిని ఎలా వాడుకోవాలనో అలా వాడుకుంటూ నిత్యం ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నాలు ఏ విధంగా చేస్తున్నాడో ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. సహజంగా మనకు తెలుసు, నిజాలు బయటపడినప్పుడు నియంతలు హింసకే ప్రాధాన్యత ఇస్తారు. ఆ నిజాలకు సమాధానం చెప్పలేక హింసాయుతమైనటువంటి వాతావరణాన్ని ప్రేరేపించి తద్వారా అల్లర్లు సృష్టించి ఆ విషయాల మీదుగా ప్రజలను మభ్యపెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా కావచ్చు, అధికారం రావటం కోసం లేనిపోని హామీలు ఇచ్చారు. అవి అమలు చేయలేక సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ ఫెయిల్యూర్ అయినారు. అమరావతి రైతులకు న్యాయం చేయలా. ఇదే గతంలో ఈ కూటమి పార్టీలకు సంబంధించిన నాయకులంతా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదో ఒక విధంగా బురద జల్లాలనే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, చేశారు, చేస్తూనే ఉన్నారు. వాళ్ళు చేసిన ప్రతిసారి కూడా అబాసు పాలు చేయాలనుకున్నటువంటి విధానాలన్నీ తిప్పికొట్టి వాళ్ళే అబాసు పాలు అవుతూ ఉన్నారు. దానికి సాక్ష్యాలే సాక్షాత్తు ఎన్నికల ముందరేమో వాళ్ళు ఏమన్నారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లని చూస్తే ఇవాళ అదే మంచిది అని వాళ్ళ నోట్లతోనే వాళ్ళు చెప్తున్నారు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులైనాయని చెప్పారు. అదే అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ నోటితోనే అది అబద్ధము అని నిరూపించినటువంటి పరిస్థితులు. ఇవాళ విశాఖ భూములకు సంబంధించినటువంటి కుంభకోణం బయటపడా.
లేకపోతే విజయవాడలో వరదలు వస్తే వీటినన్నిటినీ ఈ ప్రయోగాలన్నీ చేసి ఫెయిల్యూర్ అవుతూ ఉంటే చివరికి చివరికి దిగజారి సాక్షాత్తు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు విశ్వాసంతో నమ్మకంతో ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి భక్తులందరి మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఆ దేవుడిని సైతం వీళ్ళు రాజకీయాలకి వాడుకొని తన స్వార్థం కోసం, తన స్వలాభం కోసం, తన ఉనికి కోసం హిందూ సాంప్రదాయాలను మంటగలిపేటట్టు, సనాతన ధర్మాన్ని అవహేళన చేసే విధంగా సాక్షాత్తు రాజ్యాంగబద్ధమైనటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి సనాతన యోధా సనాతన ధర్మాన్ని నేను ఒక్కడినే కాపాడగలను అనే ప్రగల్భాలు పలికేటటువంటి పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఈ రాష్ట్రంలో నా రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే అమలు కావాలి అనేసి శాసించేటటువంటి లోకేష్ గారు దేవుడిని నడి రోడ్డుపైకి తీసుకొని వచ్చినటువంటి పరిస్థితులు, పవిత్రంగా భావించేటటువంటి లడ్డూలో ఒకరేమో జంతు కొవ్వు కలిసిందంటారు, మరొకరేమో పంది కొవ్వు కలిసిందంటారు. సుప్రీంకోర్టు ఏం ఆధారాలతో మాట్లాడారయ్యా మీరు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి ఇది మాట్లాడడం తప్పు అని చెప్పి స్వయంగా సుప్రీంకోర్టు ముట్టికాయలు వేసినా మారరు వీళ్ళు. వీరి హయాంలో భోలేబాబా సంస్థకు పర్మిషన్లు ఇచ్చింది వీరు, ఆరోపణలు చేసింది వీరు, షాంపుల్స్ నెయ్యిలో షాంపుల్స్ తీసింది వీళ్ళు, సిట్ నివేదికలో సిట్ ఇచ్చింది వీరు, అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీకి వేసింది వీరు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే సంస్థలు సిబిఐ కావచ్చు, వీరందరూ కూడా ప్రసాదంలో జంతు కొవ్వులు కానీ ఇలాంటివి కలవలేదు అని చెబితే ఒక హిందూ భక్తుడిగా, దేవుడిని నమ్ముకున్నటువంటి వ్యక్తులుగా మేమైతే సంతోషపడుతున్నాం. అయ్యో వీళ్ళేమో కలిసిందన్నారు, రిపోర్ట్లలో కలవలేదని నిరూపితమైంది, దేవదేవుడా అని సంతోషపడతా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీ నాయకులకి, కూటమి ప్రభుత్వానికి బాధ కలుగుతుందా? ఇది ఎక్కడైనా చూశామా మనం? ప్రసాదంలో కల్తీ లేదు అని చెబితే సంతోషపడాల్సింది పోనిచ్చి బాధపడేటటువంటి పరిస్థితులు ఎక్కడైనా చూశామా? ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రాముఖ్యత పొందినటువంటి దేవాలయాన్ని మనమే కించపరుచుకునేటటువంటి నీచ సంస్కృతికి తెర లేపింది కూటమి ప్రభుత్వం కాదా? మరి ఎక్కడో పాపం చేశాం, నాలుగు మాటలు తప్పు మాట్లాడాం, ప్రజల్ని మోసం చేశామే, మరి ఇప్పటికైనా బయటకు వచ్చింది, కనీసం బయటకు వచ్చి ప్రజలకు మాది తప్పు అయిపోయింది అని చెప్పి భక్తులకు, లేకపోతే ఆ వెంకటేశ్వర స్వామికి క్షమాపణలు ఏమైనా చెప్పారా? ఒక్కరంటే ఒకరు మాట్లాడరు. ఏ ఒక్కరు కూడా బయటకు వచ్చి ఈ సిబిఐ నివేదిక పైన మాట్లాడరు. మాట్లాడకపోగా మళ్ళీ పదే పదే మోసం చేయటం కోసం, ప్రజల్ని మభ్యపెట్టేయడం కోసం ఫ్లెక్సీలు, మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులవి ఫ్లెక్సీల రూపంలో కించపరిచే విధంగా ఎక్కడ చూస్తే అక్కడ ఓటింగ్లు వేసి మరొకసారి ప్రజల్ని నమ్మబలికేటటువంటి ప్రయత్నాలు చేయడంలో భాగంగానే మొన్న మా పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కావచ్చు, కొంతమంది నాయకులు ఆ ఫ్లెక్సీల దగ్గరికి వెళ్ళి సామరస్యంగా అక్కడ ఆ ఫ్లెక్సీని చూసి బాధపడి చట్టపరంగా ఇలాంటి ఫ్లెక్సీలు వేయటం తప్పు, దయచేసి వీటిని ఎవరైతే ఈ ఫ్లెక్సీలు వేశారో వారు తీసేయండి, ఇరవై నాలుగు గంటల లోపల మీరు ఈ ఫ్లెక్సీలను తొలగించకపోతే మేమే వచ్చి ఆ ఫ్లెక్సీలను తొలగిస్తాం, చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక పక్క డిపార్ట్మెంట్ వారికి, ఒక పక్క ఫ్లెక్సీలు వేసినటువంటి వాళ్ళకి సూచించి న్యాయబద్ధంగా ఇరవై నాలుగు గంటలు గడిచినప్పటికీ కూడా ఒక పక్క మా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎలాగూ చంద్రబాబు నాయుడు గారు చేయాల్సినంత పాపం అంతా చేసేశాడు అని జగన్మోహన్ రెడ్డి గారి పైన అభాండాలు వేయటమే కాదు, సాక్షాత్తు సనాతన ధర్మాన్ని అవహేళన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి కాబట్టి ఆ పాప పరిహరణ దిశగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా కలిసి దేవాలయాల్లో పూజలు చేసి మాతో పాటు చంద్రబాబు నాయుడు గారు కనుక మంచి జరగాల, ఆయనకు మంచి బుద్ధిని ప్రసాదించాలా, అధికారంలో ఉన్నాడు కదా నాలుగు మంచి పనులు చేయాలా, అటువంటి బుద్ధి ప్రసాదించండి స్వామి అనేసి ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తూ ఉంటే ఒక పక్క హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి భక్తులందరూ రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు పైన తిరుగుబాటు చేస్తూ ఉంటే చూసి ఓర్చుకోలేక, తట్టుకోలేక, ఏమి చేయాలో అర్థం కాక ఎలాగో దీన్ని కూడా డైవర్షన్ చేసేస్తే సరిపోతుంది కదా, మనకి ఎలాగో అలవాటే కదా, నిత్యం డైవర్షన్ చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టేది అలవాటే కదా అని చెప్పి ఒక ప్రణాళిక రచించుకొని, అరే నిన్న ఏదో అంబటి రాంబాబు గారు ఆడేదో ఫ్లెక్సీల దగ్గర మాట్లాడిపోయినాడు కదా, ఎలాగో అతను ఈ రూట్లో వస్తాడు, ఆ ఫ్లెక్సీ దగ్గరకు వస్తాడు, మొత్తం అంతా రాష్ట్రంలో ఆలోచనలు సృష్టించేటట్టు ప్రణాళిక రచించేద్దామని చెప్పి మళ్ళా దాన్ని ఒక కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్. ఈయన పోగానే అక్కడ వందల మంది అప్పుడే కట్టెలు తీసుకొని, రాడ్లు తీసుకొని, కాసుకొని అక్కడే కూర్చొని, అంటే ఈ అంశాలన్నింటినీ డైవర్షన్ చేసేయాలా. స్వయంగా ఒకసారి ఆలోచిస్తే ఈ అమ్మ వందనాదేవి గారు, పెద్ద అమ్మ, ఫైర్ మగోడువైతే రారా లంజా కొడక, గ్రంథాలయం సంస్థ చైర్మన్, గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆయమ్మ వందనాదేవి గారు. అంబటి రాంబాబు గారు కారులో అక్కడికి వెళ్ళగానే వాళ్ళ సినిమా స్టార్ట్ అయింది. ఇంకా స్టార్ట్ అని ఒక మహిళ ఒక మహిళ అంత నీచంగా మాట్లాడుతూ ఉంటే, కొంతమంది కర్రలు రాడ్లు తీసుకొని వచ్చి దాడులు చేస్తూ ఉంటే, కారులో నుంచి కూడా దిగటానికి అవకాశం లేకపోతే తాను ఆవేశంలో ఒక మాట మాట్లాడినాడు. వాస్తవం, ఏ ఒక్కరు కూడా సమర్థించరు. కానీ ఆయన యొక్క అంబటి రాంబాబు గారి యొక్క క్యారెక్టర్ చూస్తే ఇంతకాలంలో ఎప్పుడు కూడా అతను వల్గర్గా మాట్లాడినటువంటి పరిస్థితులు లేదు. మరి తన తప్పును తను ఇది తప్పేమో నేను ఈ విధంగా మాట్లాడమని చెప్పి స్వయంగా ప్రెస్ మీట్లో నేను ఆయనను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడలేదు, నా పైన విరుచుకుపడుతున్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడాను మాట్లాడాను అయినప్పటికీ నా వయసులో ఆ మాట మాట్లాడడం తప్పే అని స్వయంగా అతనే మీడియా సమక్షంలో చెప్పాడు. అది కూడా మనమంతా చూశాం. మరి ఒక వ్యక్తి తప్పు తప్పేమో అని భావించి చెప్పినప్పటికీ వీళ్ళు వేల మంది స్వయంగా గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి మహిళా ఎమ్మెల్యే గారు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎమ్మెల్యేలు, ఒక ప్రజా రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నటువంటి వీళ్ళందరూ ఎవరైనా ఒక సినిమాల్లో విలను రే వాడిని పట్టుకుంటే మీకు యాభై వేల రూపాయలు డబ్బులు ఇస్తాం రా అని ప్రైజ్ మనీ ప్రకటిస్తే ఎలా ఉంటుందో అలా ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు, ఒకరు షూలు ఎత్తితే, ఒకరు చెప్పులు ఎత్తితే, ఒకరు కట్టెలు ఎత్తితే, ఒకరు కార్లు పగల కొడితే, ఒకరు దిష్టి బొమ్మలు తగలబెడితే ఎక్కడికి పోతుంది ఈ సమాజం? ఇంత హింసన? మరి ఇదే సందర్భంలో ఒకసారి ఆలోచించండి, గతంలో పట్టాభి గారు, అయ్యన్న పాత్రుడు గారు, ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఒకసారి విందామా? స్వయంగా లోకేష్ గారు ఒకరేమో సైకో అంటారు, ఒకరేమో చెప్పుకోవటానికి గడక మాటలు రావు. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం మాత్రమే పోయింది, చావలేదు చంపాలి అంటారు. ఇంకొకరేమో వాళ్ళ అమ్మ, వద్దు ఆ మాటలు, ఇంకొకరేమో వాళ్ళ అమ్మమ్మ మొగుడు, ఇంకొకరేమో స్వయంగా లండన్కి పోయి ముండలనే అంత బూతు పదాలు. అంటే వాళ్ళు మాట్లాడితే శ్లోకాలు, వీళ్ళు ఎక్కడో ఒక చోట మాట దొర్లి మాట్లాడి మరీ తప్పు అయిపోయిందని చెప్పిన బూతులు. ఇంతమంది మాట్లాడినారే, ఏ ఒక్కరైనా అంబటి రాంబాబు మాదిరిగా మీడియా సమక్షంలోకి వచ్చి మేము మాట్లాడటం తప్పే అని ఏ ఒక్కరైనా కూడా మీ మనసాక్షిగా చెప్పారా? లేదు కదా. అంటే ప్రతి విషయంలోనూ ప్రభుత్వ పరంగా ఫెయిల్యూర్ అయినప్పుడు మీ యొక్క డైవర్స్ పాలిటిక్స్లో భాగంగా మాత్రమే ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున అంటే అక్కడ లేని చట్టాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేనటువంటి చట్టాలు తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రమే ఉపయోగపడతా ఉందా? ఆలోచన చేయాలి. స్వయంగా హోంమంత్రి అనిత గారు వాళ్ళ పార్టీ నాయకులకు సంబంధించి ఏదన్నా ఇలా జరిగినప్పుడు మాత్రమే అక్కగారికి మీడియా వాళ్ళు గుర్తుకొస్తారు, మాట్లాడటం వస్తుంది. ఇంతమంది దళితులపైన దాడులు జరిగినా అక్క గుర్తుకు రాలా, బీసీలపైన దాడులు జరిగినా గుర్తుకు రాలా, మైనార్టీలపైన దాడులు జరిగినా గుర్తుకు రాలా, అమ్మాయిలపైన అత్యాచారాలు జరిగినా గుర్తుకు రాలా.
రాష్ట్రంలో ఇన్ని అల్లజడులు సృష్టిస్తూ ఉన్నా కూడా, గంజాయి మత్తులో రాష్ట్రమంతా కొట్టుకొని పోతా ఉన్నా కూడా అనితక్కకి గుర్తుకు రాలా. వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఏదైనా అంటే మాత్రం అక్కకి అన్నీ గుర్తుకొస్తాయి. అందుకే ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో సామాన్య మనిషి బతకడానికి వీలు లేదు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేటటువంటి విధంగా ఈ రాష్ట్రంలో వాళ్లకు వాళ్ళే ఒక రెడ్ బుక్ అనేటటువంటి పెట్టుకొని ప్రజలను, వ్యవస్థలను, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా టార్గెట్ చేసుకుంటూ ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే గతంలో సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్టులు చేయడం కావచ్చు, దళిత నాయకులను అరెస్టులు చేయడం కావచ్చు, బీసీ నాయకులను అరెస్టులు చేయడం కావచ్చు, ఇవాళ వాళ్ళకు వెన్నతో పెట్టినటువంటి విధంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుల్ని టార్గెట్ చేశారు. గతంలో వంగ వంగవీటి రాధాగారిని ఏ విధంగా హత్య చేశారో అదే విధంగా ముద్రగడ పద్మనాభం గారి పైన తునికి సంబంధించినటువంటి కేసులో ఇబ్బందులకు పెట్టి అతన్ని హతమార్చాల్సినటువంటి ప్రయత్నాలు చేశారు. ఇవాళ అంబటి రాంబాబు గారు అంటే ఒకసారి ఆలోచన చేయాలి. ప్రతిపక్ష పార్టీలలో కానీ ఈ సమాజంలో కానీ వాళ్లకు నచ్చినటువంటి విధంగా ఉంటే ఒక విధంగా ఉంటారు, వారు చేసేటటువంటి తప్పుల్ని ప్రశ్నిస్తూ ఉంటే మరొక విధంగా ఉంటారు. దీనికి ఉదాహరణే ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, మరొక పక్కన ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, లేకపోతే వంగవీటి రాధా గారు కావచ్చు. వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ ఎస్ బాస్ అంటే పవన్ కళ్యాణ్ మాదిరిగా ఎస్ బాస్ అంటే వాళ్ళని దగ్గర పెట్టుకొని అందలం ఎక్కిస్తారు. వారు చేసేటటువంటి తప్పుల్ని ప్రశ్నిస్తే ఈ విధంగా ఇండ్లపైకి దాడులు చేసి, దౌర్జన్యాలు చేసి, కేసులు పెట్టి ఇంత జరుగుతూ ఉంది కదా. మరి అతను మాట్లాడింది తప్పైనప్పుడు చట్టాలు ఉన్నాయి కదా, మరి చట్టపరంగా అతన్ని శిక్షించవచ్చు కదా. మీకు ఎలాగో కేసులు పెట్టడం, ఎలాగో అరెస్టులు చేయటం, ఎలాగో సబ్జెక్టులకు పంపించడం అలవాటే కదా. ఇంతమందిని పంపించారు. అలాగే అంబటి రాంబాబు గారు తప్పు చేసింటే, నిజంగా నిజంగా తప్పు చేసింటే మీకు ఎలాగో అలవాటైనటువంటి విధంగా అరెస్ట్ చేసి పంపించవచ్చు కదా. ఇంత దాడులు ఎందుకు? ఒక మనిషిని చంపడానికి ఎందుకు ప్రయత్నం చేయాలా? మరి పోలీసు వ్యవస్థ కావచ్చు, ఎందుకు ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంది? మరొకసారి కూడా పోలీసు వ్యవస్థకు అంతా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో యావత్తు పోలీసు వ్యవస్థకంతా ఒక మచ్చ ఏర్పడతా ఉంది. ఆ మచ్చ మాయని మచ్చగా ఈ రాష్ట్ర చరిత్రలోనే నిలబడబోతా ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. చట్టాన్ని, న్యాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అనేసి అడుగుతా ఉన్నాం. అందుకే ఈ సందర్భంగా, ఈ మీడియా సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, రాష్ట్రపతిని గారు కావచ్చు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో పరిస్థితులన్నీ చాలా దిగజారిపోయాయి. సాటి మనిషి మనిషిని మనిషినిగా చూసేటటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో లేవు. కాబట్టి రాష్ట్రపతి పాలన విధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాల్సిందిగా రాష్ట్రపతి గారికి, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతూ ఉన్నాం. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మరింత ఉద్యమ శ్రీకారానికి చుట్టి మాతో పాటు ప్రజలందరూ కూడా ఇప్పటికే డిసైడ్ అయిపోయారు. ఎలాగో చంద్రబాబు నాయుడు గారిని నమ్మినాం, మోసపోయినాం. పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతూ ఆవేశపడుతూ ఏదో రెచ్చగొట్టినారు. అక్కడక్కడ ఆయన మాటలు విన్నాం. వీళ్ళిద్దరూ కలిసి సర్వనాశనం చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రాన్ని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మనకు నిజమైనటువంటి నాయకుడు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని అభాండాలు వేసినా చిరునవ్వుతో ప్రజల పక్షాన నిలబడేటటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి అన్ని వర్గాల ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి ప్రజా చైతన్యం దిశగా ఒక అడుగు ముందుకేసి ముందుకు పోతామని తెలియజేస్తూ మరొకసారి కూడా టీడీపీ పార్టీ నాయకులకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మీరు సినిమాలో మాదిరిగా అంతగా ఆవేశపడి రోడ్ల మీదకి వచ్చి లా అండ్ ఆర్డర్ని చేతుల్లోకి తీసుకొని అలజడులు సృష్టించినంత మాత్రాన నిజం నిజం కాక మానదు. నిజాన్ని మీరు దాచలేరు. మీరు అన్ని రంగాలలో ఫెయిల్యూర్ అయిన మాట వాస్తవం. కానీ ఇంకా టైం ఉంది, ఇంకా రెండు సంవత్సరాల టైం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పి, అయ్యా మేము తలెత్తుకోలేకుండా ప్రజల ప్రజల మధ్యలో ఇప్పుడైనా ప్రజల గురించి ఆలోచిద్దాం, నాలుగు మంచి మాటలు చేద్దాం, మంచి పనులు చేద్దాం, ప్రజలకు ఉపయోగపడదాం. ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ ఎన్ని చేసినా కూడా ప్రజల్ని మభ్యపెట్టలేము. గతంలో మాదిరిగా గతంలో మీరు ఏదైతే చేశారో అదే అలవాటుగా చేయొద్దండి, పరిస్థితులు మారిపోయినాయి అని మీరు కూడా మీ నాయకునికి చెప్పుకొని ఎక్కడికక్కడ నాలుగు మంచి పనులు చేసి, అధికారం ఉంది కదా, అవకాశాలు ఉన్నాయి, ప్రజలకు ఉపయోగపడే నాలుగు మంచి పనులు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి కూడా ఆ దేవదేవుడిని వెంకటేశ్వర స్వామిని అపహాస్యం చేసేటువంటి విధంలో మీరు కూడా భాగస్వాములు అయినందుకు మీరు కూడా ఒకసారి ఆ దేవదేవునికి క్షమాపణలు కోరి, భక్తులకి క్షమాపణ కోరి, కులాల పేరుతోనో మతాల పేరుతోనో ప్రాంతాల పేరుతోనో రాజకీయాలు చేయడం మంచిది కాదు అని చెప్పి తెలుసుకొని మీరు కూడా మసులుకుంటే బాగుంటుంది అనేసి ఈ సందర్భంగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తా ఉన్నాం.